చర్చ కాకుండా నేను ఒకటి చెప్తున్నా.
సాగర్ గారు ఒక నిమిషం, ఇద్దరు కలిపి సమాజం చెప్పవచ్చు,
ఇప్పుడు ఓవరాల్ నేను అంటున్నా, నిర్మలా సీతారామన్ గారు చదువుతుంటే నాకు ఒకటి అనిపిస్తుంది ఏంటంటే, ఎప్పుడు ప్రధానమంత్రి ఏమో నార్త్కుండి, ఫినాన్స్ మినిస్టర్ ఏమో సౌత్కు ఉంటుంది. అది తమిళనాడు నుంచో ఎక్స్ నుంచో వై నుంచో,
మన చిదంబరం గారితో సహా అంతే లెక్కేద్దాం.
మన చిదంబరం గారితో సహా ఇవన్నీ కూడా వాళ్ళు ఏం అడగకుండానే మొత్తం నార్త్కు పోతుంటాయి. ఇప్పుడు నేను అంటున్నా, నీకు స్టేట్స్ ఏవి ఫార్మాలోనైనా ఇండస్ట్రీస్ అయినా లేకపోతే సాఫ్ట్వేర్ అయినా నీకు స్టేట్కి రెవెన్యూ ఇచ్చే అంతనేమో సౌత్, ఇన్పుట్ స్టేట్స్ అంతా సౌత్, ప్రొడక్టివ్ స్టేట్స్ అంతా సౌత్.
అది లార్జర్ ఇష్యూ. మీరు అన్నదానిలో నేను కూడా
కానీ వేరాజ్ వచ్చే వరకు బెగ్ చేసుకున్నట్టే. ఇప్పుడు ఏపీకి ఇచ్చిందనంటే ఎందుకు, ఇప్పుడు మోడీ బెగ్గింగ్ స్టేజ్లో ఉండు కాబట్టి మా అయ్యగారిని పోకున్నా ఆయన చంద్రబాబు ఏడికి పోతావు నువ్వు పోతే మాకు ఇబ్బంది అంటానికి తప్పితే దీంట్లో సౌత్కి ఇచ్చింది ఏంటి? మనం ఒకటిసారి ఒక ప్రాజెక్ట్
ఆ నార్త్ సౌత్ డిస్క్రిమినేషన్ తీసుకొస్తే అది చాలా విస్తృతమైన
దయాకర్ గారు, అది పెద్ద
డిస్క్రిమినేషన్
చర్చ అది.
పెద్ద చర్చ.
కాదు సార్, నేనేమంటున్నా
అంటే
నేను అనేది ఏంటంటే
డిస్క్రిమినేషన్ కాదు అది, నేనేమంటా ఈక్వాలిటీ రావాలి.
ఓకే ఉంది కదా
డిస్క్రిమినేషన్ ఏంది ఇప్పుడు
రావాల్సిన,
తేడా ఆల్రెడీ సౌత్ విషయంలో ఆ డిస్క్రిమినేషన్ లేదంటారా
యూపీ సార్, ఇప్పుడు నేను అంటున్నా యూపీకి ఏ ఇవ్వండి, ఏం చేస్తారు? ఇంటెలిజెన్స్ అయ్యే ఇవ్వండి, ఇవ్వరు.
నేను ఒక్క విషయం చెప్పదలుచుకున్నాను. నేను ఒక్క
తెచ్చి మనకాన్నే పెట్టుకోవాలి, మనమే గ్రోత్ చేసుకోవాలి.
ఫైనల్లీ మీ ఇద్దరికి కూడా, మీ ఇద్దరు పార్టీలకు కూడా ఒక విషయం చెప్పదలుచుకున్నా. ఏదైనా non constitutional or non provision based allocations వచ్చినాయి మన రాష్ట్రానికంటే అది మాకున్న మంత్రి కిషన్ రెడ్డి గారి వల్ల, లేకపోతే మాకున్న ఎంపీలు లాస్ట్ టైం నలుగురి వల్ల, ఇప్పుడు 8 మంది వల్ల. అంతకి తప్పించి అక్కడ కేసీఆర్ గారు కానీ
ఏమొచ్చి
అందుకనే
ఇక్కడ రేవంత్ రెడ్డి గారు కానీ
సార్?
sir last sir 10 seconds sir,
ఏ విధంగా కూడా ముందుకు పోలేదు.
రాజకీయ ఆరోపణ ప్రత్యారోపణ ఒక నిమిషం పక్కన పెడితే జానకి గారు ఒక్క నిమిషం ఆగండి సార్, ఒక్క నిమిషం శ్రీధర్ ఒక్క నిమిషం.
10 seconds, 10 seconds sir. Sir professor గారికి ఇచ్చాకంటే 10 సెకండ్స్ ముందు.
జానకి గారు, ఇక్కడ కోర్ ఇష్యూస్ మీద ఫోకస్ తగ్గింది అన్నది ఒక ఇంతకుముందు మీరు రైజ్ చేసిన పాయింట్. స్టేట్స్కి సంబంధించి కూడా అదే రకమైనటువంటి ఒక అసంతృప్తి ఉంది. సౌత్ విషయంలో క్లియర్గా ఆ తేడా అనేది, ఆ డిస్క్రిమినేషన్ కూడా ఉందన్నది దయాకర్ గారు అబ్జర్వేషన్. మీరేమంటారు?
యాక్చువల్గా మన కాన్స్టిట్యూషన్లో ఏముంటుంది? It is a union of states, federalism. Double engine అంటే అక్కడ పార్టీ ఇక్కడ సేమ్ పార్టీ కాదండి. ఒక ఇంజన్ స్టేట్ అయితే ఇంకో ఇంజన్ యూనియన్ గవర్నమెంట్. ఇక్కడ మాది డబుల్ ఇంజన్ సింగిల్ ఇంజన్ అంటే యాక్చువల్ రాజ్యాంగంలో దేశ అభివృద్ధిలో రెండు ఇంజన్లు అంటే ఒకటి స్టేటు ఒకటి యూనియన్.
అవును,
అంతేగాని అక్కడ అదే పార్టీ ఇక్కడ అదే పార్టీ ఉంటేనే డబుల్ ఇంజను, ఇక్కడ రాష్ట్రాలు ఒక పార్టీ కేంద్రంలో ఒక పార్టీ ఉంటే సింగిల్ ఇంజను, ఇది తప్పు. ఫస్ట్ రాజకీయ పార్టీలు నాయకులు అమ్మాయిల్ని తీసేయాలి. దేశం అభివృద్ధి చేయాలి, అభివృద్ధి కావాలంటే అన్ని రాష్ట్రాల యొక్క ఈక్వల్ పార్టిసిపేషన్ ఉండాలి. ఇప్పుడు ప్రజెంట్ బడ్జెట్లో తెలంగాణకు స్పష్టమైన వివక్షత కనిపించింది, ఇందులో ఏమాత్రం అనుమానం లేదు. కనీసం ఏపీ రీఆర్గనైజేషన్ యాక్ట్లో ప్రొవిజన్స్ని మేము కట్టుబడి ఉంటామని ఏదైతే నిర్మలా సీతారామన్ గారు చెప్పారో, కనీసం ఒక 4 లాంగ్ పెండింగ్ పీపుల్స్ ఆస్పిరేషన్స్. ఒకటి ఇండియన్ ఇన్స్టిట్యూట్ ఆఫ్ మేనేజ్మెంట్, దీనికి వందల కోట్లు కావు, కనీసం ఒక announcement. Indian Institute of Management is industrial hub, is service సెక్టర్లో ఒక ఇండస్ట్రీలో హైదరాబాద్ ఒక హబ్, ఎకనామిక్ హబ్, అక్కడ ఒక ఐఐఎం అనేది లేదు. రెండవది కనీసం కోచ్ ఫ్యాక్టరీ కాజీపేటది లాంగ్ పెండింగ్, అది బయ్యార్ ఉక్కు ఫ్యాక్టరీ. ఇన్నిటికంటే అతి ముఖ్యము సింపుల్ది, హైదరాబాద్ టు విజయవాడ వరకు ఏపీ రీఆర్గనైజేషన్ యాక్ట్లో ర్యాపిడ్ రైల్వే లైన్ వేస్తామని చెప్పారు. మీరు ఏపీ రీఆర్గనైజేషన్ యాక్ట్లో ఉన్నది ర్యాపిడ్ రైల్వే సిస్టమ్ అంటే ఒక 3 అవర్స్లో హైదరాబాద్ టు విజయవాడ పోవడం.
అవును,
ఎందుకంటే రెండు రాష్ట్రాలు కొన్ని 50-60 సంవత్సరాలు కలిసి ఉన్నాయి. So economic zone like Hyderabad Bengaluru టైప్లో. సో కనీసం ఇవి కూడా వేయకుండా సరే ఈ జాతీయ హోదా, ఈ పోలవరం, మన చేవెళ్ళ, పాలమూరు, ఇవి ఓకే, ఈ పెద్ద ఇష్యూస్. బీజేపీ ప్రభుత్వం ఏ ఇరిగేషన్ ప్రాజెక్టులకు ఏ పెద్ద పెద్ద ఇన్స్టిట్యూషన్లకు ప్రయారిటీ ఇవ్వరు. ఇంక్లూజివ్ గ్రోత్ ఓరియంటెడ్ పాలసీస్ కావు ఇవన్నీ. ఏంటంటే ఒక అక్యుములేటివ్ గ్రోత్, అంటే గ్రోత్ కావాలి కానీ ఆ గ్రోత్ ఫలితాలు అక్యుములేట్ కావాలి కానీ డిస్ట్రిబ్యూట్ కాకూడదు అనే ఒక ఓవరాల్ విధానంలో
ఓకే.
Final
పోతురు. కాబట్టి
ఒక్క నిమిషం
ఇప్పుడు మీరు
స్టేట్స్కి మాత్రం తెలంగాణ స్టేట్కి వివక్ష
జానయ్య
ఇప్పుడు జానయ్య గారు,
జరిగింది.
గారు, ఈ
simply not political,
8 మంది ఎంపీలు ఉన్నారు, 8 మంది ఎంపీలు ఉన్నారు.
అంశాలతో పాటుగా రాష్ట్రాలకు
కిషన్ రెడ్డి గారు.
backward region funds కూడా సార్.
ఒక్క నిమిషం,
ఒకటే పాయింట్
జానయ్య గారు సాయంత్రం దాకా
ఓకే, ఒక్క నిమిషం,
నేను చెప్పేందంటే సాయంత్రమే కాదు, నేను ఏమంటున్నానంటే when she was speaking వెనుకబడిన ప్రాంతాల నిధులకు సంబంధించి 10 జిల్లాలలో 9 జిల్లాలకు సంబంధించి 450 crores for past 5-6 years మనం అడుగుతున్నాం ఎప్పటి నుంచో.
వెయిట్ చేస్తే మీరు అడిగినవన్నీ కూడా ఉండొచ్చు బడ్జెట్లో.
మా ప్రభుత్వం ఉన్నప్పుడు ఇవ్వలేదు, ఇప్పుడు నిన్న కూడా వీళ్ళు అడిగినట్టున్నారు. ఆంధ్రప్రదేశ్లోని I'm again rider, ఆంధ్రప్రదేశ్కి ఇస్తా ఇవ్వండి. ఆంధ్రప్రదేశ్లోని ప్రాంతాలు చదివింది కానీ మంత్రి గారు తెలంగాణ ప్రాంతంలో ఉన్నటువంటి బ్యాక్వర్డ్ రీజన్ ఫండ్స్ గురించి ఒక్క మాట మాట్లాడలేదండి.
రైట్.